రాష్ట్రంలో అన్ని ప్రాంతాల అభివృద్ధికి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుందని National Real Estate Development Council AP అధ్యక్షులు చక్రధర్, ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ కిరణ్ పరుచూరి తెలిపారు. అమరావతి రాజధాని ప్రాంతంలో అనేక విద్యాసంస్థలు, కంపెనీలు తమ కార్యకలాపాలను నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. అలాగే రాయలసీమ ఎలక్ట్రానిక్ హబ్గా, విశాఖ ఫార్మా హబ్గా మారుతుందన్నారు. ఇలా మూడు ప్రాంతాల్లో అభివృద్ది పుంజుకుంటుందని, దీనివల్ల రానున్న 6 నెలల్లో రాష్ట్రంలో భూములు, ప్లాట్ల ధరలు విపరీతంగా పెరిగే అవకాశం ఉందన్నారు.
ఎన్నో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, యూనివర్సిటీలు ఇవన్నీ రాబోతున్నాయి. అట్లాగే ఎయిమ్స్, అలాగే టాటా వాళ్ళ యొక్క ఎయిర్పోర్టు, ఇవన్నీ కూడాను రాబోయే రోజుల్లో మరి ఓఆర్ఆర్, ఐఆర్ఆర్ ఇవన్నీ కూడా, సీడ్ యాక్సెస్ రోడ్డు, ఇవన్నీ కూడా వర్క్స్ అన్నీ కూడాను ఈ మార్చి ఏప్రిల్లో కొన్ని మరి ల్యాండ్ అవుతాయి. ఇవన్నీ స్టార్ట్ అయిన తర్వాత ఒక్కసారిగా రియల్ ఎస్టేట్ రంగంలో మరి మార్పులు, ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. విశాఖపట్నం అనేది ఫార్మా హబ్ కింద మెడ్టెక్ సిటీ కానీ ఇవన్నీ కూడా అక్కడ అభివృద్ధి అనేది విశాఖపట్నం, ఉత్తరాంధ్రలో కూడా ఇవన్నీ మొదలవుతున్నాయి. సో రాబోయే 6 నెలల్లో ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ రంగం అనేది చాలా ఎంతో ఫాస్ట్గా మరి రేట్లు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ తరుణంలోనే ఇప్పుడే ఎవరైనా హౌస్ సైట్స్ కానీ ఫ్లాట్స్ కానీ ఇన్వెస్ట్ చేసుకోవడానికి, కొనుక్కోవడానికి అవసరాల కోసం ఇది మంచి టైము. అందరూ కూడా ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధిలో ప్రభుత్వం అనేది ఎంత ప్లాన్ చేసుకుంటుందో మన యొక్క రియల్ ఎస్టేట్ సెక్టార్ నుంచి కూడా మేము కూడా అదే స్పిరిట్ తోటి ఉన్నాము. దీనివల్ల ఏంటంటే రియల్ ఎస్టేట్ అభివృద్ధి చెందితే రాష్ట్రంలో ఆదాయ వనరులు పెరుగుతాయి. ఎక్కడైనా మనం ఆర్థికంగా ఆ రాష్ట్రం బాగుంది, యాక్టివిటీస్ బాగున్నాయి అంటే దానికి దిక్సూచి రియల్ ఎస్టేట్ రంగమే.
ప్రస్తుత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల రియల్ ఎస్టేట్ అనేది రాబోయే రోజుల్లో చాలా బాగుంటుంది. ప్లస్ ఇంకా మీకు వేరే క్యాపిటల్స్ లైక్ మీరు ఢిల్లీ తీసుకున్నా కానీ, బెంగళూరు తీసుకున్నా కానీ, హైదరాబాద్ తీసుకున్నా కానీ వాటన్నిటికంటే కూడా ఇక్కడ రేట్లు వచ్చేసి చాలా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఎవరు మీకు అపార్ట్మెంట్ కొనుక్కోవాలనుకున్నా కానీ, అదేవిధంగా ఓపెన్ ప్లాట్స్ కొనుక్కోవాలనుకున్నా కానీ ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో కొనుక్కోవడం అనేది చాలా మంచి టైం అండి. ఇప్పుడు చాలా అందుబాటు ధరలో ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇక్కడ డెవలప్మెంట్ ఇంకా బాగుంటుంది కాబట్టి ఇంకా రేట్లు వచ్చేసి అబ్నార్మల్గా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఎవరన్నా వచ్చేసి ఇప్పుడే స్థిరాస్తి ఏదైనా కొనుక్కోవాలనుకుంటే వచ్చేసి ఇది రైట్ టైము. దీన్ని దృష్టిలో ఉంచుకొని మీరందరూ కూడా ఇప్పుడు కొనుక్కుంటే బాగుంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నానండి. Thank you, thank you ETV.